హాయ్ హలో నమస్తే మామ, ఎట్లున్నారు? అంతా బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నా. కువైట్ లో రెండు రోజుల నుంచి వాతావరణం అయితే బాగలేదు. ఇంకా మా ఫ్రెండ్ అయితే సలగాలి చేస్తుంది బయట, దానివల్ల ఇంకా చికెన్ పకోడా అయితే చేసుకుని వచ్చినాడు వేడివేడిగా. చూడండి,
చికెన్ పకోడా ఇండియా.
చూసారు కదా, టమాటా చట్నీ, అలానే చికెన్ పకోడా, అలానే వైట్ రైస్, ఇంకా దాంతో పాటు మా ఇంట్లో వచ్చిన వైట్ రైస్, అలానే ఉల్లగడ్డ తాలింపు, దాంతో పాటు ఫర్వానీ నుంచి తెప్పించిన రసం ప్యాకెట్ ఒకటి, మజ్జిగ బాటలు, అలానే ఒక కువైట్లో చేసిన పప్పు అన్నమాట. వీళ్ళు చేసిన పప్పు అయితే అస్సలు తినలేము, ఇంకా మన పప్పు అయితే ఇంకా రుచులే వేరన్నమాట. మనం బాగా టేస్టీగా అయితే చేసుకుంటాము. వీళ్ళు చేసి అస్సలు తినలేము అన్నమాట. చూడండి, కానీ మన ఇండియా వాళ్ళకు ఉప్పు కారం తగిలితేనే ఏదైనా మజా వస్తది. కానీ కువైట్ లో వెదర్ వచ్చి ఇంకా రోజు రోజుకైతే చల్లదనం పెరిగిపోతుంది. ఇంకా చలికాలం కాబట్టి కొద్దిగా జాగ్రత్త అయితే అందరూ ఖచ్చితంగా అయితే పడాలా. జాకెట్లు అన్ని వేసుకుని అయితే బయటికి వెళ్తా ఉండాలన్నమాట. లేదంటే ఇబ్బంది పడితే ఇక్కడ ఎవరు చూసుకోవాలి అయితే ఉండరు.
సో
మన హెల్త్ అయితే మనమే కాపాడుకోవాలన్నమాట ఇక్కడ. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe చేసుకోండి. అలానే వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి, అలానే మీ సపోర్ట్ కూడా చాలా బాగుంది. Thank you so much friend.
Me.
Health కూడా చాలా మంచిగా అయితే చూసుకోండి. Thank.